నీ స్తుతి
మహిమలు నీకే
చెల్లించెదను జీవితాంతము. ఘనమైనవి
నీ కార్యములు
నా ఎడల, స్థిరమైనవి
నీ ఆలోచనలు
నా యేసయ్యా.
ఘనమైనవి నీ కార్యములు
నా ఎడల,
స్థిరమైనవి నీ ఆలోచనలు
నా యేసయ్యా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. అనుదినము
నీ అనుగ్రహమే
ఆయుష్కాలము నీ వరమే.
అనుదినము నీ అనుగ్రహమే
ఆయుష్కాలము నీ వరమే.
ఘనమైనవి నీ కార్యములు
నా ఎడల, స్థిరమైనవి
నీ ఆలోచనలు
నా యేసయ్యా. ఘనమైనవి
నీ కార్యములు నా ఎడల
స్థిరమైనవి నీ ఆలోచనలు
నా యేసయ్యా.
స్తోత్రం. Thank you Holy Spirit, thank you Father. నీకు మహిమ కలుగును గాక ప్రభు. స్తోత్రాలయ్యా. ఈ మంచి సాయంకాల సమయాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం. పరిశుద్ధాత్మ తండ్రి, నీకు వందనాలు ప్రభు. ఈ స్థలంలో నీకు ఈ రీతిగా మమ్మల్ని నడిపించినందుకు వందనాలు, స్తోత్రాలయ్యా. ప్రత్యేకంగా నీ కుమార్తె డేజమ్మ తల్లి గృహాన్ని దర్శించడానికి, ఈ ప్రాంతం చూడడానికి మీరు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలయ్యా. ఇదంతా కేవలం నీ కృపేనయ్యా, నీ కృపే ప్రభు, నీ దయే ప్రభు. నీకు స్తోత్రాలు, స్తోత్రాలయ్యా. నీ బిడ్డల కోసం ప్రార్థించే అవకాశం మాకు ఇచ్చినందుకు కూడా వందనాలు, స్తోత్రాలయ్యా. నన్ను నా కుటుంబంగా, కుమారుడు చందుబాబు కుటుంబంగా ఈ స్థలంలో రావడానికి సహాయం చేస్తాం నాయన. అందుని బట్టి వందనాలు చెల్లిస్తూ ప్రత్యేకంగా ఇదే నా కుటుంబాన్నయ్యా, ప్రత్యేకంగా ప్రభా డేజమ్మ యొక్క తల్లిని తండ్రిని ఇద్దరిని నీ బలమైన రెక్కలకు అప్పగిస్తున్నాను ప్రభా. భయంకరమైన అనారోగ్యాల నుంచి, ప్రమాదాల నుంచి నీ బిడ్డలిద్దరిని తప్పించి వారికి ఇచ్చిన ఉద్యోగ బాధ్యతలను చక్కగా ఎప్పటి వరకు నిర్వర్తించడం చేయడానికి, చేసుకోవడానికి, వెళ్ళడానికి, రావడానికి కృప చూపినందుకే నీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. నీ బిడ్డలను ప్రభు అనేకులకి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా నిలవబెట్టినందుకు నేను స్తోత్రాలయ్యా. తల్లి గారిని ప్రత్యేకంగా అనేకులకు పరిచర్య చేస్తూ చేసే కృపనిచ్చినందుకు వందనాలు ప్రభు. జ్ఞాపకం చేసుకోండి తల్లి గారికి దీర్ఘాయుష్యం, ఇంకా వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటుంటాడుగా ప్రభు. చక్కటి ఆరోగ్యం కలిగి చక్కగా నాయన నీకు వందనాలయ్యా. రిటైర్మెంట్ అవడానికి సాక్షిగా ఉండడానికి కృపను దయచేయండి అయ్యా. శక్తి, బలము, ఆరోగ్యము దయచే ప్రతి ప్రయాణంలో నీ కాపుదల దయచేయండి ప్రభు. అయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రములు ప్రభు. తండ్రి గారిని కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ కుమారుడు కూడా మంచి ఆరోగ్యము దయచేయమని ప్రార్థిస్తున్నాను అయ్యా. అయ్యా నీకు వందనాలు. ఇరువురు కూడా స్తోత్రాలు, స్తోత్ర దీర్ఘాయుష్య కలిగిన ఆయన తరాలకు మనవ సంతానానికి నీ కార్యాలను వివరించే భాగ్యము నాయన వారిద్దరికి దయచేయండి ప్రభా. నీకు స్తోత్రాలు. మోదిమి వచ్చే వరకు నాయన ఎత్తుకుని వాడు నేనేనన్నావు కనుక నీ ఎర్ర చేతుల వారిద్దరిని ఎత్తిపరిచి నాయన చక్కగా ప్రభా దీర్ఘాయుష్షు కలిగి ఉండి ప్రభా ఆరోగ్యవంతులు ఉంటారు. మీ కృపను సహాయం దయచేయండి. మీ సన్నిధి ప్రసన్నత వారిద్దరితో ఉంచండి నాయన. ఆరోగ్యముని బిడ్డలకు దయచేయండి. ప్రత్యేకంగా వారికి ఇచ్చిన గృహాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. మీరు రక్త సంబంధుల మధ్య ఉండడానికి మీరు కృప చూపారు నాయన. స్తోత్రాలు, స్తోత్రముల ప్రభా, స్తోత్రాలు. గృహము చుట్టూ కూడా నీకు కంచె వేస్తున్నా. హైదరాబాద్ ఇచ్చిన గృహాన్ని బట్టి కూడా వందనాలు ప్రభా. కుమార్తెలు ఇద్దరికి ఆ స్థలములు ఇచ్చిన గృహాలను బట్టి కూడా నీకు వందనాలు అయ్యా. చిన్న కుమార్తె కుటుంబాన్ని ప్రత్యేకంగా దీవించండి అయ్యా, నీకు వందనాలు. భార్య భర్తలు ఇద్దరిని కుమార్తెలు కూడా దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను అయ్యా. దేశంలో తన భర్తను బిడ్డలు ఇద్దరిని బట్టి కూడా వందనాలు ప్రభు. వారిని కూడా దీవించండి నాయన, ఆశీర్వదించండి, విస్తరింపచేయండి, బలపరచండి, ఆత్మీయంగా ఆరోగ్యపరంగా దీవించండి, ఆర్థిక పరంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీకు వందనాలు. యెహోవా రాఫా నీకు వందనాలు. ఆరోగ్యముతో నింపండి ప్రభు, నీకు స్తోత్రాలు అయ్యా. యెహోవా యందు భయభక్తులు గల వారి యెడల దాచించిన మేలు ఎంతో గొప్పదన్నావుగా ప్రభు. గొప్పదైన మేలు చేత డేజంను తృప్తిపరచండి. తన అంత ఆశతో చదువుతుందయ్యా ఎంఎస్సీ ప్రభు. మీరే కృప చూపినాయన తను ఏది కావాలనుకుంటున్నారు నీ కృప ద్వారా దయచేయమని ప్రార్థిస్తున్నాను. అడిగిన దానికంటే ఊహించిన దానికంటే అత్యధికమైన మేలు చేత నీ కుమార్తెను తృప్తిపరచండి ప్రభు. నీకు వందనాలు. నేను నమ్మిన వారిని సిగ్గుపరిచే దేవుడు కాదురే, నమ్మకమైన వారికి మెండైన దీవెనలు కలుగును అంటున్నావు ప్రభు. స్తోత్రములు అయ్యా. దీవెనకరమైన వర్షముతో కుటుంబాన్ని నింపండి ప్రభు. స్తోత్రాలు అయ్యా. వారి భర్తలు ఇద్దరికి చక్కటి ఆరోగ్యాన్ని కాపుదల వారిద్దరికి దయచేయండి ప్రభు. ఇచ్చిన పసిబిడ్డలు ఇద్దరిపై నీ కృపలో భద్రపరచండి. నీ దయలో మనుషుల దయలో వారిద్దరిని పెంచండి ప్రభు. అని స్తోత్రాలు. మంచి అభివృద్ధిని బిడ్డలిద్దరికి దయచేయండి, మంచి ఆరోగ్యము దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పరిశుద్ధాత్మ తండ్రి, తల్లి గారి రక్త సంబంధులందరినీ ప్రాంతంలో దీవించమని ఆశీర్వదించమని కృపలో ప్రార్థిస్తూ ఈ సమయంలో బిడ్డలందరి కోసం నా దీనురాలుగా నేను చేస్తున్న ప్రార్థన బిడ్డలందరికీ దీవెనకరంగా మార్చి నీ చిత్తమైతే మరొకసారి ఈ రీతిగా కలుసుకోవడానికి నీ కృప సహాయం మాకందరికీ దయచేసి నీ కృపాక్షేమాలు వీరి వెంట ఉంచి మా ప్రయాణంలో కూడా తోడుగా ఉండి దీవించి ఆశీర్వదించి నీ వాగ్దానములన్నీ ప్రభు కుటుంబం పట్ల బిడ్డల పట్ల నెరవేర్చమని ప్రతి విధమైన ఆటంక అవరోధాలు కీడు ప్రమాదాలు స్తోత్రాలయ్యా ప్రతిదీ దుష్టుడు కల్పించే ప్రతిదీ యేసునామములో దూరపరుచు, కీడులో నీ కొట్టివేస్తు ప్రభు.
ఆమేన్. స్తోత్రం.
నీ గొర్రె పిల్ల రక్తాన్ని బిడ్డలందరూ ప్రాణాత్మ దేహాల మీద గృహాల మీద పూజిస్తూ మీ నామానికి మహిమ తెచ్చుకొనమని యేసు శక్తి గల నామములో స్తుతించి ప్రార్థించుచున్నాము తండ్రి.
ఆమేన్.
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 పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. సమృద్ధాన్ని బట్టి, ఆయన సాగును బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు.
స్తోత్రం.
సురేష్ని బట్టి, తేజంను బట్టి నీకు వందనాలు. వారి బిడ్డలిద్దరిని బట్టి వందనాలు. శోభను బట్టి, చిన్న బిడ్డను బట్టి నాయన నీకు వందనాలు. వారి కుమార్తెను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా మధ్యలో ఉన్న చంద్రబాబు జ్యోతిని బట్టి వందనాలు.
Thank you, Holy Spirit.
బిడ్డలందరూ నీకు స్తోత్రాలు.
Hallelujah.
ఏ రీతిగా ఈ గ్రామానికి మీరు నడిపించారు, నీకు వందనాలు. తల్లిగారు చేస్తున్న పరిచర్యను కూడా మీరు దీవించండి.
అవును.
వారు చేస్తున్న ఉద్యోగాలు దీవించండి.
స్తోత్రం, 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 స్తోత్రం.
పరిపూర్ణమైన ఆయుష్, ఆరోగ్యము, క్షేమము నీ రెక్కల నీడలో భద్రపరచమని ప్రార్థన చేస్తున్నాను.
హల్లెలూయా. దయచేయండి, దయచేయండి నాయన.
అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక అతన్ని నేను తప్పించెదనన్నావు. ఆ వాగ్దానము నెరవేర్చండి.
అవునయ్యా, స్తోత్రం,
నన్ను ప్రేమించు వారిని ఆస్తికి కర్తలుగా చేస్తానన్న వాగ్దానం నిశ్చయముగా ఈ కుటుంబ పక్షంలో నెరవేర్చమని ప్రార్థన చేస్తున్నాను.
స్తోత్రం. అవును ప్రభు, స్తోత్రం, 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 స్తోత్రం,
ఈ కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి, హెచ్చించండి, బలపరచండి. నీ దయలో వర్ధిల్ల చేయండి. ప్రత్యేకించి నాయన తేజమ్మ సురేష్ని హస్తానికి అప్పచెప్తున్నా. ట్వింకిల్ని నాయన నీకు వందనాలు. తేజాన్ని హస్తానికి అప్పచెప్పి బిడ్డల చుట్టూ అగ్ని కంచె కాపుదల వేయండి. తేజమ్మ హృదయ వాంఛ నెరవేర్చండి. ఏదైతే నా నోట ఉంచావో ఆ ప్రతి మాట మీరు నెరవేర్చినందుకు వందనాలు, స్తోత్రం.
స్తోత్రం.
బిడ్డ ఉద్యోగ విషయంలో కూడా గొప్ప కార్యములు జరిగించండి, దీవించండి, ఆశీర్వదించండి.
జరిగించు నాయన. స్తోత్రం,
ఆయన పిల్లలు చూడటానికి మీరు కృప చూపారు. అనేక సంవత్సరాల తర్వాత మరలా మీ చిత్తమైతే మేమందరం కలిసి ఈ రీతిగా నిన్ను స్తుతించి కనపరిచే భాగ్యం దయచేసి, మేమందరం కలిసి నిన్ను స్తుతించే భాగ్యం దయచేసి ఆశీర్వదించమని రక్త సంబంధికులకు, కుటుంబీకులందరికీ దీవెని దీవెని వర్షాలతో నింపి వెళ్తున్న మా పిల్లలు తోడయ్యండి, బలపరచమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. అపవాది క్రియల నాశనం.
ప్రభు యేసునామముకే సంపూర్ణ విజయం కలుగును గాక.
ప్రభు యేసు నామమున సంపూర్ణ విజయము కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్.